హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం దశమహావిద్య దేవతల యొక్క చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు ఇప్పటి వరకు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా షట్కర్మల యొక్క మంత్రములు కూడా చెప్పి ఉన్నాం. ఇప్పుడు షట్కర్మలలో మూడవదైన స్తంభన మంత్రం మహాకాళీ మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము ఎటువంటి శత్రువులైనా సరే, ఎటువంటి ఇబ్బందులైనా సరే ఆపగలదు. సర్వశత్రువును నాశనము చేయగలదు. సర్వభూత ప్రేత పిశాచాది సర్వగ్రహాలను నాశనం చేయగలదు. మనకు ధైర్యమును సాహసమును ప్రసాదించగల మహత్తరమైన మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రం జపించాలనుకునే వాళ్ళు గురువు వద్ద నుండి ప్రత్యక్షంగా తీసుకుని జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అటువంటి అవకాశం లేని వారు గురువు వద్ద నుండి యంత్రం తీసుకుని వచ్చి దిగ్బంధన చేసుకుని చేయడం విశేషమైన ఫలితం ఇస్తుంది. కాళీ యొక్క ఏదైనా ఒక మంత్రము 22 రోజులు పురస్కరణ చేయవారు ఈ మంత్రం అతి సునాయాసంగా ప్రయోగం చేయగలరు. మీరు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. మీకు ప్రత్యక్షంగా మంత్రం చెప్తున్నాం. ఈ మంత్రము 22 రోజులు రోజుకి 11 మాలలు చొప్పున జపం చేయవలసి ఉంటుంది. అలా జపం చేసిన తర్వాత ఏ శత్రువును ఉద్దేశించి మనం ఈ మంత్రం 21 సారి మననం చేసుకున్నా ఆ శత్రువు స్తంభించబడతారు. ఎవరికైనా భూతము ప్రేతము లేక ఏదైనా చెడుగాలులు ఉన్నా ఈ మంత్రం 21 సారి అభిమంత్రించిన అక్షతలు గాని నీళ్లు గాని వారికి ఇచ్చిన వారికి తక్షణ నివారణ జరుగుతుంది. ఈ మంత్రము 21 రోజు రోజుకి మరలా 8 మాలలు చొప్పున జపం చేసి ఎటువంటి వారినైనా సరే వశం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం నమో భగవతే క్షాం క్షాం రారా రారా హుం రం లం వం వటుకాయ ఐం హ్రీం క్లీం హర హర మహాకాళి పతి ఎహ్నేహి సంహార మహాకాళి సర్వాభిష్ట సిద్ధి ప్రదే సం సర్వశత్రున్ నాశయ నాశయ శోషయ శోషయ నర భూత ప్రేత పిశాచాది సర్వగ్రహాన్ నాశయ నాశయ దహ దహ పచ పచ సర్వ స్త్రీ పురుష వశంకరి సర్వలోక భువనేశ్వరి మద్వసమానాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే క్షాం క్షాం రారా రారా హుం రం లం వం వటుకాయ ఐం హ్రీం క్లీం హర హర మహాకాళి పతి ఎహ్నేహి సంహార మహాకాళి సర్వాభిష్ట సిద్ధి ప్రదే సం సర్వశత్రున్ నాశయ నాశయ శోషయ శోషయ నర భూత ప్రేత పిశాచాది సర్వగ్రహాన్ నాశయ నాశయ దహ దహ పచ పచ సర్వ స్త్రీ పురుష వశంకరి సర్వలోక భువనేశ్వరి మద్వసమానాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే క్షాం క్షాం రారా రారా హుం రం లం వం వటుకాయ ఐం హ్రీం క్లీం హర హర మహాకాళి పతి ఎహ్నేహి సంహార మహాకాళి సర్వాభిష్ట సిద్ధి ప్రదే సం సర్వశత్రున్ నాశయ నాశయ శోషయ శోషయ నర భూత ప్రేత పిశాచాది సర్వగ్రహాన్ నాశయ నాశయ దహ దహ పచ పచ సర్వ స్త్రీ పురుష వశంకరి సర్వలోక భువనేశ్వరి మద్వసమానాయ స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingi Ravikumar, R of Nikhilananda Sagar Maharaj.